ఈ కాలంలో చాలామంది భయంకరమైన నరదిష్టితో బాధపడుతున్నారు. ఎవిలై చాలామంది బాధపడుతున్నారు. అవి చిన్న చిన్న పరిహారాలు చేస్తే అది తొందరగా పోతుంది, లేదంటే మనకి చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. నేను ప్రజెంట్ ఇప్పుడు కూడా నరదిష్టితో బాధపడుతున్నాను, కానీ చిన్న చిన్న పరిహారాలు చేసి వాటి నుండి తప్పించుకుంటున్నాను. naradristi అంటే మనకి పెద్ద సమస్యలు ఏమీ రావు అని చాలామంది అనుకుంటారు, కానీ చాలా భయంకరమైన సమస్యలు వస్తాయి. మనకి కాళ్ళు వాపులు, కాళ్ళు నొప్పులు, నీరసం, బద్ధకం, ఏం చెయ్యాలనిపించదు, ఏం తినాలనిపించదు, తాగాలనిపించదు. మీరు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లో మెంబర్షిప్ ఓపెన్ మెంబర్షిప్ కొత్తగా వచ్చింది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వండి. కామెంట్స్లో సూపర్ thanks కూడా వచ్చింది, ఎవరైనా యూస్ చేయాలనుకుంటే చేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు ఇవ్వండి. నేను అన్ని కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే కాల్ మీ ఫోర్ యాప్లో నాతో మాట్లాడొచ్చు. ఈ naradristi ఎందుకు తగులుతుంది అంటే, ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళామంటే కొంతమంది మనుషులు ఉంటారు, పాజిటివ్ మనుషులు ఉంటారు, నెగిటివ్ మనుషులు ఉంటారు. ఆ పాజిటివ్ మనుషులు ఏ మనిషి అయినా సరే ఇంకొక మనిషిని కన్ను ఆర్పకుండా కొన్ని సెకండ్ల పాటు అలాగే చూస్తే అతనికి naradristi తగులుతుంది. ఇప్పుడు అతను మంచి ఉద్దేశంతో చూశాడు అనుకోండి, అతని మనసులో ఏ చెడు లేదు, కానీ కొద్దిసేపు అలా చూశాడు, మంచి ఉద్దేశంతో చూస్తే దానివల్ల ఏ ప్రభావం ఉండదు, అది మంచికే అవుతుంది. కానీ మనసులో కుళ్ళు కుతంత్రాలు, చెడు ఆలోచనలతో, కుళ్ళుతో ఒక మనిషిని కళ్ళు ఆర్పకుండా అలాగే కొన్ని సెకండ్ల పాటు చూస్తే అతనికి భయంకరమైన naradristi తగులుతుంది. దానివల్ల చాలా విపరీతమైన ఫలితాలు వస్తాయి. ఇప్పుడు naradristi మనిషికి తగులుతుంది, ఒక ఇంటికి తగులుతుంది, ఒక వస్తువుకి తగులుతుంది, ఒక స్థలానికి కూడా తగులుతుంది, దేనికైనా తగులుతుంది naradristi. naradristi తగలడం వల్ల ఏ మనిషికైనా ఒంట్లో నీరసం పెరిగిపోతుంది. అతను ఏ పని చేయాలన్నా చేయబుద్ధి కాదు, కాళ్ళు బాగా నొప్పిగా ఉంటాయి, నిలబడలేడు, కూర్చోలేడు, మోకాలు నొప్పులు, కింద కాళ్ళు నొప్పులు, అరికాలు నొప్పులు, తలపోటు, జ్వరం వచ్చినట్టుంటుంది ఎప్పుడు. ఏ పని చేయాలనిపించదు, ఏది తినాలనిపించదు, ఏది తాగాలనిపించదు, ఏం చేయాలనిపించదు, పూజ చేయాలనిపించదు, బయటికి వెళ్ళాలనిపించదు, ఇంటి పట్టునే ఉండాలనిపిస్తుంది, ఎప్పుడూ పడుకోవాలనిపిస్తుంది, లేచి ఉండాలనిపించదు, స్నానం చేయాలనుకోరు, పూజ చేయాలనుకోరు, బొట్టు పెట్టుకోరు, ఇలాంటి చాలా ఉంటాయి.
ఇంకా naradristi ఇవి చాలా తొందరగా తొలగించుకోవాలి, లేదంటే చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు పడతారు. అయితే మీరు నరదిష్టితో పాటు కొన్ని క్షుద్రపీడలు కూడా ఉంటాయి. ఇవి ఎలా తగులుతాయి అంటే, ఇప్పుడు మనం ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్తున్నాం, బైక్ మీద కారులోనే వెళ్తున్నాం. మనకి బాగా అర్జెంటుగా టాయిలెట్ రావడం ఏదో ఒకటి అయ్యి బైక్ నుంచి కానీ కారు నుంచి కానీ దిగి ఓ పక్కన పొలం దగ్గర ఎక్కడో టాయిలెట్ పోసాం, లేదా బాగా చెట్లు పెరిగిన అడవి లాంటి ప్రదేశంలో జనసంచారం, జనాలు తిరగని ప్లేస్లో టాయిలెట్ పోస్తే ఆ చుట్టుపక్కల ఉన్న నెగిటివ్ శక్తులన్నీ మనల్ని చూసి మన వెంట వచ్చేస్తాయి. లేదా మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమందికి విజిలేసే అలవాటు ఉంటుంది. అలాంటి విజిలేసుకుంటూ వెళ్ళినా కానీ ఆ క్షుద్ర శక్తులు మనతో వస్తాయి. మనం ఏదన్నా రోడ్డు మీద మూడు రోడ్లు కలిసే జంక్షన్లు ఉంటాయి తెలుసు కదా, అలాంటి జంక్షన్ల దగ్గర టీ జంక్షన్లు అంటారు, లేకపోతే నాలుగు రోడ్లు కలుస్తుంటాయి. ఇలాంటి జంక్షన్ల దగ్గర ఏదైనా తిప్పేసినప్పుడు అది ఒక రోజు కంప్లీట్ గడిచిపోవాలి. ఆ రోజు గడవక ముందే మనం దాన్ని దాటిన దిష్టి తగులుతుంది. లేదా మనం దాన్ని కంటితో చూసినా, దాటకపోయినా కనీసం కంటితో చూసినా కానీ క్షుద్ అది తీసి పారేసినప్పుడు అక్కడున్న క్షుద్ర శక్తులు మన వెంట వస్తాయి, మనతో పాటు వస్తాయి. అవి వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం మొదలు పెడతాయి. వీటికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి. అవి మనం రెగ్యులర్గా చేసుకున్నామంటే, రెగ్యులర్గా కూడా అవసరం లేదు, వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ చేసుకున్నామంటే మనం వీటి నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు. ఈ క్షుద్రశక్తులు naradristi వల్ల పీడకలలు కూడా మనకి చాలాసార్లు వస్తూనే ఉంటాయి. నార్మల్గా ఇప్పుడు ఈ వీటిని తొలగించుకోవాలంటే మీరు గల్లుప్పు ఉంటుంది, అంటే మనకి షాపుల్లో దొరికే ప్యాకెట్ గల్లుప్పు కాదు, సముద్రపు గల్లుప్పు. ఆ సముద్రపు అంటే ప్యూరిఫై చేయకుండా డైరెక్ట్గా వచ్చిన గల్లుప్పుని తీసుకొని మనం స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం గల్లుప్పు వేసుకొని తల స్నానం చేస్తే మనకి naradristi పోతుంది. లేదా నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి, ఒక స్పూన్ పసుపు వేసి తల స్నానం చేసినా మన శరీరంలో ఉన్న naradristi అంతా పోతుంది, మన ఒళ్ళంతా ఎనర్జెటిక్గా తయారవుతుంది. ఇంకా ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళకి తగిలిన naradristi అంతా లేదా క్షుద్రపీడలు naradristi ఇదంతా వాళ్ళ జుట్టులో ఉంటుంది. అందుకే వాళ్ళకి పా వెనకటి కాలంలో తలకి సాంబ్రాణి వేసేవాళ్ళు, సాంబ్రాణి పొగ అంటే జుట్టు మొత్తానికి సాంబ్రాణి పొగ వేసేవాళ్ళు, ఎందుకంటే naradristi అంతా పోతుందని. ఇంకా కొన్ని చాలా పరిహారాలు ఉన్నాయి, అవి చెప్తాను, మీరు వీలైనన్ని చేసుకోండి. కానీ ఈ సాంబ్రాణి పొగ వేసుకోవడం, ఈ ఉప్పు నీళ్ళతో గల్లుప్పు నీళ్ళతో స్నానం చేయడం, తర్వాత పసుపు నీళ్ళతో స్నానం చేయడం, ఇవి చాలా చిన్నవి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ చేస్తే చాలు, ఎప్పటికప్పుడు naradristi అంతా పోతుంది. ఇంకా ఇంతకన్నా ఈ ఇంతకన్నా బాగా ఎక్కువగా విపరీతంగా naradristi ఉంటే వాటికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి శనివారం కృత్తికా నక్షత్రం వచ్చిన రోజు, ఆ కృత్తికా నక్షత్రం శనివారం కృత్తికా నక్షత్రం జరుగుతున్న సమయంలో మనం ఇనుముతో చేసిన ఉంగరాన్ని కుడి చెయ్యి మధ్య వేలుకి పెట్టుకోవాలి. ఈ కృత్తికా నక్షత్రానికి క్షుద్ర శక్తుల్ని నాశనం చేయగలిగే శక్తి ఉంటుంది. అది శనివారం వస్తే ఇంకా శక్తివంతంగా పనిచేస్తుంది. ఆ సమయంలో మనం ఇనుప ఉంగరాన్ని ధరిస్తే అద్భుతమైన ప్రభావాన్ని చూపించి దుష్ట శక్తుల్ని నాశనం చేస్తుంది. మన ఆరోగ్యం చాలా బాగుంటుంది, పరిస్థితులన్నీ బాగుపడతాయి. ఈ ఇనుము అనేది శనీశ్వరుడికి సంబంధించిన లోహం, అందుకే శనివారం ధరించమని చెప్తున్నాను. ఈ naradristi మనుషులకే కాదు, జంతువులకు కూడా తగులుతుంది. మన ఇంట్లో ఉండే కుక్కలకి, కుక్కలు కొంచెం మంచిగా ఉన్నాయంటే, బాగా బలిష్టంగా అందంగా ఉన్నాయంటే కొంతమంది చూస్తారు, దిష్టి తగులుతుంది. లేదా మన ఇంట్లో పాలిచ్చే గేదెలు కానీ ఆవులు కానీ బాగా ఎక్కువగా పాలిస్తున్నాయంటే కొంతమంది చూ చూపు చెడుగా చూస్తారు, అప్పుడు naradristi తగులుతుంది. బాగా పాలిస్తుంది, మాకు ఇవ్వట్లేదు, మా గేదెలు ఇవ్వట్లేదు, వీళ్ళు బాగా మంచిగా అవుతున్నారు, బాగా పాలిచ్చేస్తుంది, బాగా మంచిగా ఉంటున్నారు వీళ్ళు అని ఇలా ఏమన్నా గేదెని చెడు చూపుతో చూస్తే ఆ గేదెకి చె naradristi తగిలి పాలివ్వడం మానేస్తుంది. ఇలాంటివి జంతువులకు కూడా చాలా ఉంటాయి, జంతువులకు కూడా తగులుతుంది. ఒక శనివారం లేదా ఆదివారం నాడు సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకి ఒక గ్లాసులో పాలు తీసుకొని దానిని నరదిష్టికి గురైన వ్యక్తి తల చుట్టూ ఏడు సార్లు తిప్పి దిష్టి తీయండి. అలా దిష్టి తీసిన ఆ పాలను ఒక నల్ల కుక్క చేత తాగించండి. ఇది ఇంకో పరిహారం. నల్ల కుక్కలు ఈ టైంలో, ఈ కాలంలో తక్కువ కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇంకా ఇంకో పరిహారం ఉంది. మన ఇంట్లో ఉండే చీపురు లేదా చెప్పు, చెప్పు అంటే కొత్త చెప్పులు కాదు, పాత చెప్పులు. చీపురు కానీ చెప్పును కానీ తీసుకొని నరదిష్టికి గురైన వ్యక్తి తల చుట్టూ తిప్పుతూ దిష్టి ఎవరు పెట్టారని మీరు అనుకుంటారో ఆ వ్యక్తి పేరు తలుచుకొని ఇరవై ఒక్కసారి ఇరవై ఒక్కసార్లు దిష్టి తీయాలి. ఆ తర్వాత ఆ చెప్పులు చెప్పుని లేదా చీపురుని నేల మీద ఇరవై ఒక్కసార్లు గట్టిగా బాదాలి. ఇలా చేయడం వల్ల కూడా naradristi పోతుంది. ఇంకో పరిహారం ఉంది.
గుప్పెడు పరిమాణంలో ఉండే ఒక పటిక గడ్డను తీసుకోండి. దాన్ని నరదిష్టికి గురైన వ్యక్తి తల చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిప్పండి. ఆ తర్వాత దాన్ని తీసుకొని వీధి చివరికి వెళ్ళి అక్కడ నించొని తర్వాత ఆ పటిక గడ్డను దక్షిణ దిక్కుకు విసిరేయండి. ఇలా చేయడం వల్ల కూడా naradristi పోతుంది. బాగా విపరీతమైన తీవ్రంగా నరదిష్టితో బాధపడుతున్న వాళ్ళు ఇంకో పరిహారం ఉంది. అది వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ తొక్కలు, ఉప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి ఒక గిన్నెలో వేసి ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టి ఆ పదార్థాలు మాడిపోయేదాకా వేయించాలి. ఆ తర్వాత వాటిని తీసుకొచ్చి నరదిష్టికి గురైన వ్యక్తి తల చుట్టూ పద్నాలుగు సార్లు తిప్పండి. ఆపై ఆ పదార్థాన్ని దూరంగా పారేయండి. ఇది విపరీతంగా naradristi తగిలిన వ్యక్తికి బాగా పనిచేస్తుంది. వీటిలో మీకు ఏది ఈజీగా ఉంటే అవి చేసుకోండి, ఏవి బాగా అనిపిస్తే అవి చేసుకోండి, కానీ ఖచ్చితంగా పాటించండి. I hope మీకు ఇవన్నీ ఈజీగా అనుకుంటున్నా. పసిపిల్లలకు కూడా naradristi తగులుతుంది. పిల్లలున్న వాళ్ళు, పిల్ల తల్లులు, అంటే చనుబాలు ఇచ్చే తల్లులు, వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పసిపిల్లలు మరీ జాగ్రత్తగా ఉంచాలి వాళ్ళని. ఈ కాలంలో చాలామంది తమకెందుకు కష్టాలు వస్తున్నాయో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకు ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి? మన హాస్పిటల్కి వెళ్ళి ఒళ్ళ బాడీ టోటల్ బాడీ చెకప్ చేయించుకుంటాం, కానీ ఏ ప్రాబ్లం ఉండదని డాక్టర్లు చెప్తారు. కానీ ఇంటికి వచ్చి చూస్తే మనకి కాళ్ళు వాపుగా వాస్తాయి, లేదా మోకాళ్ళు నొప్పిగా ఉంటాయి, అరికాళ్ళలో మంటలు, నొప్పులు, కాళ్ళంతా నొప్పిగా ఉంటాయి, నీరసం, బద్ధకం, చికాగ్గా ఉంటుంది, ఇంట్లో ఉండాలనిపించదు, బయట ఉండాలనిపించదు, ఏమి చేయాలనిపించదు. ఇలాంటివి చాలా ఉన్నాయి. నాకు తెలిసి మీ అందరికీ చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి, ముందు జాగ్రత్తలు తీసుకోండి. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీ మిత్రులు అందరికీ చెప్పండి. మీ కుటుంబం మొత్తం మీరే జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే naradristi విపరీతంగా నష్టాన్ని కలగజేసిద్ది. ఇప్పుడు ప్రజెంట్ యువత ఉన్నారు కదా, యంగ్స్టర్స్, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటారు. చాలామంది ఎక్కడో బయటకు వెళ్ళి ఎక్కడో బ్రిడ్జిల దగ్గర, లేకపోతే ఒడ్లు కట్టల దగ్గర, అంటే నది ఒడ్డు దగ్గర ఇసుకలో కూర్చొని మందు తాగడాలు, లేకపోతే ఎక్కడెక్కడో ఊరి చివరికి వెళ్ళి పార్టీలు చేసుకోవడాలు, ఇలాంటివి చేయడం వల్ల దుష్ట శక్తులు, లేకపోతే naradristi ఇలాంటివి చాలా వాళ్ళ వెంటపడి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలా చాలా జరుగుతుంటాయి. మళ్ళీ ఇంటికి వచ్చి చూస్తే వాళ్ళేమో పిచ్చి పిచ్చిగా అరుస్తూ కోప్పడుతూ ఉంటారు. ఎందుకంత కోప్పడుతున్నావు అని అడిగితే మళ్ళీ ఏం మాట్లాడరు.
ఈ పరిహారాలు చేసి చూడండి. చేసిన తర్వాత మీలో మీకే చాలా మార్పు కనపడుతుంది. లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికన్నా ఈ ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు మీ కుటుంబంలో ఎవరికన్నా కనిపిస్తే ఈ పరిహారాల్లో మీకు ఏ పరిహారం కుదిరితే అది చెయ్యండి. చేసిన తర్వాత మార్పు మీరే చూడండి. వాళ్ళలో ఎంత మార్పు కనిపిస్తుందో చూడండి. మళ్ళీ వాళ్ళని అడగండి, నీకు ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటే, ఇంతకుముందు నేను కోప్పడేవాడిని, ఇప్పుడు కాస్త మనసు ప్రశాంతంగా ఉంది, ఇంతకుముందు చికాకుగా ఉండేది, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తారు. లేదా మీరు ట్రై చేసి చూడండి, మీకే ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చాలామందిని చూస్తున్నా, ఎవరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ మీకు నచ్చాయో లేదో నాకు తెలుస్తుంది. అలాగే మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, చాలామందికి యూజ్ అవుతుంది. ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నా ఎందుకు, మీ అందరికీ యూజ్ అవ్వాలనే కదా. మీరు లైక్ చేస్తే అది చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఈ పరిహారాలు చేసిన తర్వాత మీకు ఎలా ఉందో మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ వాల్యుబుల్ నాకు కామెంట్స్ నాకు కావాలి. మీరు ఇప్పుడు ఏమైనా కామెంట్స్ చేశారంటే ఆ కామెంట్స్లోంచి మంచి మంచి టాపిక్స్ వెతుక్కొని నేను మళ్ళీ వీడియోస్ చేయొచ్చు. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఒక్క లైక్ అన్నా చేయండి, ఒక కామెంట్ చేయండి, ఒక షేర్ చేయండి.